Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, యాంకర్ స్వేచ్ఛ సూసైడ్ చేసుకొని చనిపోయిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ వర్షన్ మనం విన్నాం. అంటే పూర్ణచందర్ పైన ఆరోపణలు చేశారు. ఆ తర్వాత పూర్ణచందర్కు రియాక్ట్ అయ్యి ఒక లెటర్ రిలీజ్ చేశారు. వాళ్ళ పేరెంట్స్ దీనికి కారణం అన్నట్టు ఆయన ఆయన వర్షన్ చెప్పుకొచ్చారు. ఇప్పుడు పూర్ణచందర్ వైఫ్ స్వప్న కూడా బయటకు వచ్చి ఒక వీడియో రిలీజ్ చేశారు. మరి ఆ వీడియోలో ఏముంది, ఆమె వర్షన్ ఏంటి, ఆమె ఏం చెప్తుంది సార్ స్పెషల్గా?
ఇందులో ఒక కొత్త పాత్ర ఎంటర్ అయినట్టు ఈ స్టోరీలోకి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఏం జరిగిందని అని చూస్తే బేసిక్గా స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకున్న తర్వాత వాళ్ళ నాన్న కానీ అమ్మ కానీ పూర్ణచంద్రని దీనికి కారణమని ఆరోపించారు. ఆ తర్వాత పూర్ణచంద్ర ఒక లెటర్ రిలీజ్ చేశాడు. ఆ లెటర్లో స్వేచ్ఛకి నాకు ఎటువంటి విభేదాలు లేవు, నేను చాలా బాగా చూసుకున్నాను, స్వేచ్ఛ కూతురు అరణ్య, ఆ అమ్మాయిని కూడా నేను ఒక కన్న తండ్రి స్థానంలోకి వెళ్ళి ఆ అమ్మాయి బాగోగులు, చదువుకు సంబంధించిన ఫీజులు, ఆ అమ్మాయిని కేంద్ర విద్యానిలయంలో చేర్చడం, ఇవన్నీ కూడా నేను చేశాను. అలాగే ఫంక్షన్ కూడా ఐదు లక్షలు పెట్టి ఆ అమ్మాయికి మెచ్యూర్ అయితే ఫంక్షన్ చేశాను. సో వాళ్ళ నాన్న ఒక మాట అన్నాడు, అదేంటంటే ప్రతి రెండు సంవత్సరాలకి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఇతనే మీ అల్లుడు అని పరిచయం చేస్తావు, నేను తలదించుకోవాల్సి వస్తుంది, నేను పీడిఎస్లో పనిచేస్తాను, నాకు గౌరవం ఉంది అని ఆయన మాట్లాడడం. సో ఇది ఆ అమ్మాయిని హర్ట్ చేసింది అని చెప్పాడు. ఒక రకంగా ఇండైరెక్ట్గా ఆ స్వేచ్ఛ ఆత్మహత్యకి వాళ్ళ నాన్న కారణం, ఇంకా బ్రాడ్గా చెప్పాలంటే వాళ్ళ అమ్మ నాన్న కారణం. చిన్నప్పుడే ఆ అమ్మాయిని ఆరు నెలల వయసులోనే వాళ్ళ బంధువులు ఇంట్లో వదిలేసి వీళ్ళు ఉద్యమాల్లోకి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి అమ్మాయి బాధ ఉంది. అట్లాగే అమ్మాయికి మానసిక సమస్యలు కూడా ఉన్నాయి. డాక్టర్ దగ్గరికి కూడా నేను అనేకసార్లు తీసుకెళ్ళాను, మొన్న కూడా అరుణాచలంకి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళాను. ఇదంతా అతను చెప్పాడు. దీని తర్వాత ఈ లెటర్ బయటకు వచ్చిన తర్వాత స్వేచ్ఛ కూతురు అరణ్య మీడియాతో మాట్లాడుతూ నన్ను అబ్యూజ్ చేశాడు, నన్ను బ్యాడ్ టచ్ చేశాడు కొన్ని ప్లేసుల్లో. సో అట్లాగే మా అమ్మను నన్ను కలవనిచ్చేవాడు కాదు, ఒక రకంగా మేము ఇద్దరం ఎనిమిస్ లాగా ఉండేవాళ్ళం, ఇదంతా కూడా ఆ అమ్మాయి చెప్పింది. దాని తర్వాత డ్రమటిక్గా మొన్న నైట్ అర్ధరాత్రి దాటిన తర్వాత పూర్ణచంద్ర వాళ్ళ అడ్వకేట్స్ శ్రవణ్తో కలిసి వెళ్ళి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో సరెండర్ అయిపోయాడు. దాని తర్వాత అక్కడ చిక్కడపల్లి ఏసీపీ రమేష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ఇతను కన్ఫెస్ చేశాడు, నా నా వల్లనే ఆమె చనిపోయింది, నేను రెండు వేల తొమ్మిది నుంచి ఆమెకు పరిచయము, అప్పుడు ఆ తర్వాత అప్పటికే ఆమెకి ఒక హస్బెండ్తో విడాకులైంది, దాని తర్వాత రెండు వేల పదహారు పదిహేడు విడాకులకి నేనే కారణము, నేనే చెప్పాను నువ్వు నీ హస్బెండ్తో విడాకులు తీసుకో, నా భార్య దగ్గర నేను కూడా విడాకులు తీసుకుంటాను, మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని నేను చెప్పాను, నేను చెప్పడం వల్లే ఆమె విడాకులు తీసుకునింది, దాని తర్వాత నేను మోసం చేశాను, నేను నా భార్యకు విడాకులు వేయలేదు, అప్పటి నుంచి కూడా మా ఇద్దరి మధ్య ఇష్యూతో గొడవ జరుగుతుంది. మొన్న అరుణాచలంకి మేము ఇద్దరం వెళ్ళినప్పుడు రిటర్న్లో ఒక డాబాలో కూర్చున్నప్పుడు ఆ అమ్మాయి మళ్ళీ ఈ టాపిక్ చెప్పింది, నేను పెళ్లి చేసుకోమని. లేదు నేను చేసుకోను అని చెప్పాను. అప్పుడు మాకు గొడవ జరిగింది. నన్ను అమ్మాయి బెదిరిస్తే నేను, నాకు రాజకీయ నాయక నాయకత్వం తెలుసు బాగా, నేను సంతోష్ కుమార్ అనుచరుని, పిఏని, సంతోష్ కుమార్కి మన రిలేషన్షిప్ కూడా తెలుసు అని నేను అమ్మాయిని బెదిరించాను. సో అందుకని నా వల్లనే అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని అతను కన్ఫెస్ చేసినట్టుగా ఏసీపీ చెప్తున్నాడు. సో అతని మీద ఇప్పుడు మొత్తం మూడు అంటే రెండు చట్టాలు మూడు సెక్షన్లు పెట్టారు. ఒకటేమో పోక్సో కేసు. పోక్సో అంటే అదే మనం చాలాసార్లు చెప్పుకున్నాము, మైనర్ బాలికల మీద లైంగిక అత్యాచారం కావచ్చు, అబ్యూజ్ చేయడం కావచ్చు, అవి చేస్తే పోక్సో వర్తిస్తుంది. ఆ బాలిక అరణ్య అనే పద్నాలుగేళ్ళ అమ్మాయిని అబ్యూజివ్గా ఇతను చూడడము, తాకడం అవన్నీ చేశాడు కాబట్టి పోక్సో కేసు పెట్టారు. ఆ అమ్మాయి కూడా కంప్లైంట్ కూడా ఇచ్చిందని చెప్తున్నారు. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన కంప్లైంట్ మేరకి బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత section sixty nine, section one nought eight రెండు పెట్టారు. సిక్స్టీ నైన్ ఏమో మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి సెక్సువల్గా వాడుకోవడాన్ని నేరంగా సిక్స్టీ నైన్ పరిగణిస్తుంది. దీని కింద పదేళ్ల వరకు జైలు శిక్ష ప్లస్ ఫైన్ ఉంటుంది. సో ఇతను పెళ్లి చేసుకుంటానని అమ్మాయిని మోసం చేసి అమ్మాయిని శారీరకంగా యూజ్ చేసుకున్నాడు అనేది ఆ సెక్షను. రెండవది one nought eight. One nought eight అనేది అబెట్టింగ్ సూసైడ్, సో ఆత్మహత్యకు ప్రేరేపించడం, దీనికి కూడా పదేళ్ళ వరకు జైలు శిక్ష ఉంది. సో ఈ రెండు సెక్షన్లు తల్లిదండ్రులు ఇచ్చిన కంప్లైంటు, అరణ్య ఇచ్చిన కంప్లైంట్కు పోక్సో, ఈ రెండు పెట్టారు. సండే మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్తే ఆయన పద్నాలుగు రోజులు రిమాండ్కి ఇచ్చారు, చంచల్గూడలో ఉన్నారు. ఈ నేపథ్యంలో అర్లీ మార్నింగ్ నుంచి ఒక వీడియో వైరల్ అవుతుంది. అదేంటంటే పూర్ణచందర్ భార్య స్వప్న, అమ్మాయి పేరు, ఆమె రంగంలో దిగింది. ఆమె ముఖానికి మాస్క్ వేసుకుని ఒక వీడియో పెట్టింది. ఆ వీడియోలో ఆమె ఏం చెప్తుందంటే, ఇట్లా స్వేచ్ఛ నాకు మా హస్బెండ్ ద్వారా పరిచయము, అయితే నాకు బిగినింగ్లో వీళ్ళకిద్దరికి రిలేషన్షిప్స్ ఉన్నది తెలియదు. తర్వాత ఒకరోజు స్వేచ్ఛని నాకు ఫోటో పంపించింది, వీళ్ళిద్దరు ఉన్న ఫోటో. అది నేను చూసి షాక్ అయ్యాను. నేను మా హస్బెండ్ని అడిగితే అవునని చెప్పాడు, సంబంధం ఉందని చెప్పాడు. అప్పటి నుంచి మాకు గొడవలైనాయి, నేను అతను వదిలేశాను. అయితే స్వేచ్ఛ మాత్రం అప్పుడప్పుడు మా హస్బెండ్తో పాటు నాకు కూడా ఫోన్ చేసేది. నేను బాగా డిప్రెషన్కి లోనైపోయి ఉంటే మా హస్బెండ్ కాశీ తీసుకెళ్ళాడు. అక్కడికి కూడా ఈ అమ్మాయి ఫోన్లు చేసి నిన్ను నువ్వెందుకు తీసుకెళ్ళావు అమ్మాయిని, అమ్మాయిని వదిలిపెట్టమని చెప్తున్నాను కదా అని టార్చర్ పెట్టింది. తర్వాత నాకు కూడా మా హస్బెండ్ ఫోన్ దిగిపోతే నా ఫోన్కి చేసి నన్ను కూడా బ్లాక్మెయిల్ చేసి టార్చర్ పెట్టేది. ఆ తర్వాత పిల్లలకు కూడా వాళ్ళ పాపని కూడా మా హస్బెండ్ ఒక కన్న కూతురులాగా వాళ్ళ సొంత తండ్రి వదిలేస్తే ఆ ప్లేస్లో కన్న తండ్రి కంటే ఎక్కువగా చూసుకున్నాడు. ఆ పాపకు సంబంధించిన అన్ని వ్యవహారాలు మా హస్బెండ్ చూసుకున్నాడు. నా బిడ్డలుకి బట్టలు కొనేటప్పుడు ఆ పాపకు కూడా కొనేవాడని తెలిసింది నాకు. సో అని అరణ్యాన్ని ఉద్దేశించి కూడా, అరణ్య నువ్వు ఇలా ఆరోపణలు చేయడం బాగాలేదు, నేను చాలా హర్ట్ అయ్యాను, నిన్ను బాగా చూసుకున్నాడు కదా, నా బిడ్డల కంటే నిన్నే బాగా చూసుకున్నాడు అని అరణ్యకు చెప్తుంది. ఇదంతా అబద్ధం, మా ఆయన మంచోడు, మా ఆయన అటువంటి నీచానికి పాల్పడ్డు. సో నేను నా పిల్లలు ఇప్పుడు ఏమవ్వాలి, నేనేమవ్వాలి, సో ఇలాంటి ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు, స్వేచ్ఛనే మమ్మల్ని ఇబ్బంది పెట్టింది, నన్ను టార్చర్ చేసింది, మా హస్బెండ్ బ్లాక్మెయిల్ చేసింది అని నేను ఇప్పుడు నాకు చట్టంలో నమ్మకం ఉంది, నేను మా హస్బెండ్ని కాపాడుకుంటాను అనేది ఆమె ప్రధానంగా మాట్లాడుతుంది. సో ఇది ఒక రకంగా ఆమె ఆవేదనని తెలియజేసిందని చెప్పుకోవచ్చు. రెండో రకంగా రెండో పరంగా కౌంటర్ ఇవ్వడానికి మేబీ పూర్ణచంద్ర కూడా ఈమెకు చెప్పుండొచ్చు, ఇప్పుడు నీ వర్షన్ కూడా చెయ్యని, ఎందుకంటే పూర్ణచంద్ర కూడా తెలివైన వ్యక్తిగా మనకు కనిపిస్తున్నాడు, ఒక ఆర్గనైజ్డ్గా అతను వెళ్తున్నాడు. అంటే ఆ లెటర్ రిలీజ్ చేసి తన తప్పు తన వెర్షన్ చెప్పడం, జనరల్గా ఏమవుతుందంటే ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు ఆరోపించబడిన వ్యక్తులు పారిపోతారు, పారిపోయి కొద్ది రోజులు ఎక్కడో ఉండి వాళ్ళని పోలీసులు పట్ పట్టుకొని ఇవన్నీ జరుగుతాయి. కానీ ఈ అబ్బాయి క్లారిటీగా ముందు పబ్లిక్ డొమైన్లో తన మీద జరుగుతున్న ఒక ప్రచారాన్ని కౌంటర్ చేయడం కోసం తన వెర్షన్ ఏంటో ఐదు పేజీల్లో డీటెయిల్గా రాశాడు. అందులో ఓపెన్గానే కన్ఫెస్ అయ్యాడు, ఎక్కడ ఇది చేయలేదు. అయితే తన మీద వచ్చిన నేను ఆ అమ్మాయి ఆత్మహత్య కారణం అనే వెర్షన్ని అతను ఖండించి తల్లిదండ్రులే కారణం అనే దానికి ఒక నెరేటివ్ని అతను బిల్డప్ చేసి చేశాడు. సో దానికి కొంత వాళ్ళ నాన్న మాట్లాడిన దాంట్లో కూడా కొంత కనబడుతుంది. ఎందుకంటే ఐదేళ్ళుగా ఈ అబ్బాయిని మాకు పరిచయం చేయలేదు, మేము ఇన్వాల్వ్ అయితే సూసైడ్ చేసుకుంటాను బెదిరించింది, అవన్నీ వాళ్ళ నాన్న కూడా చెప్పడం వల్ల ఈ అబ్బాయి వెర్షన్ కూడా కొంతమందికి కన్విన్సింగ్ అనిపించింది. ఆ తర్వాత ఆ అబ్బాయి సరెండర్ అవ్వడం కూడా అర్ధరాత్రి పోయి సరెండర్ అవ్వడం అంటే అర్థం మీడియాలో ఒక అనవసరంగా అతని విజువల్స్ రావడం ఇష్టం లేకుండా అర్ధరాత్రి పోయి సరెండర్ అయ్యాడు. సో అడ్వకేట్ని తీసుకెళ్ళాడు. దానివల్ల ఏమవుతుందంటే అనవసరమైన ఇంకొక డ్రాగాన్ కాకుండా కట్ చేశాడు. దాని తర్వాత ఈరోజు ఎప్పుడైతే అతనికి కూడా తెలియదు కదా పోక్సో పెడతారని, సరెండర్ అయినప్పటికీ తెలియదు. సో వాళ్ళు ఏంటంటే పోక్సో పెడితే స్ట్రాంగ్గా ఉంటుంది, ఈ మామూలుగా అబెట్టింగ్ సూసైడ్ పెద్దగా నిలవదని వాళ్ళకి కూడా అడ్వైజ్ ఇచ్చినట్టున్నారు స్వేచ్ఛ పేరెంట్స్కి కూడా. సో వాళ్ళు కూడా అడ్వకేట్ సలహా తీసుకొని పోక్సో కేసు కరెక్ట్గా ఉంటుందని చెప్పి ఈ అమ్మాయి దగ్గర అది పెట్టించడం కనిపిస్తుంది. సో ఇప్పుడు దీన్ని పోక్సో కేసుని లీగల్గా ఎదుర్కోవడం ఒకటైతే, మళ్ళీ సమాజపరంగా ఇప్పుడు అరణ్య చెప్పింది మళ్ళీ వైరల్ అవుతుంది కాబట్టి దాన్ని కౌంటర్ చేయడానికి తన వల్ల ఇప్పుడు కాదు కాబట్టి తను భార్యను రంగంలోకి దించినట్టుగా మనకు అర్థమవుతుంది. సో భార్య వచ్చి అలా నువ్వు ఎలా చెప్తావు, ఎప్పుడు నిన్ను కన్నబిడ్డలాగానే కదా చూసుకున్నాడు, ఇలా ఇలాగా చెప్తాను, నువ్వు చెప్పింది కరెక్ట్గా నీకు ఎవరన్నా చెప్పించారేమో అని ఈఎంఐ వెర్షన్ తీసుకురావడం వల్ల, అంటే ముందు అసలు కన్ఫ్యూజ్ చేయడం, జనాల అభిప్రాయాల్ని ఏది కరెక్టు తేల్చుకోలేని ఒక కన్ఫ్యూజన్లోకి ఫస్ట్ నెట్టడం. రెండోది నా ఓపెన్గా వీళ్ళు తప్పించుకొని ఎలా ఇష్యూ నుంచి పారిపోకుండా ఇష్యూని ఫేస్ చేసి నిలబడడం, ఇటు పబ్లిక్ ఒపీనియన్ ఇటు లీగల్గా, ఈ రెండు ఎప్పుడైనా కూడా ఇవే జరుగుతాయి. పబ్లిక్ ఒపీనియన్ ఒకటి ప్రిడామినెంట్గా ఉంటుంది. నిజ నిజానికి లీగల్ డీల్ చేయడం ఎప్పుడైనా ఈజీనే. ఈ పబ్లిక్ పర్సెప్షన్లోకి ఒక వెర్షన్ వెళ్ళిపోయినప్పుడు దాన్ని డీల్ చేయడం కష్టం. అందుకని మేబీ అతను మీడియాలో ఉండడం, రాజకీయాల్లో యాక్టివ్గా ఉండడం వల్ల అతనికి ఈ విషయాల మీద అండర్స్టాండింగ్ ఉంది. సో అతను ఒక వైఖరిని తీసుకెళ్తున్నాడు. ఇది ఫైనల్గా కొంతమంది ఏమంటున్నారంటే బ్యాక్ ఛానల్లో సెటిల్మెంట్లు అయిపోతాయి, ఫైనల్గా ఏం జరగదని కొంతమంది అంటున్నారు. సో కొంతమంది ఏమో ఎందుకంటే ఇప్పుడు ఆ పాప భవిష్యత్తు ఉంది, ఆ పాప భవిష్యత్తుని తను ఓన్ చేసుకొని ఆ పాప చదువులకి మిగతా వాటికి అతను బాధ్యత వహిస్తే కేసు విత్డ్రా చేసుకునే అవకాశాలు ఉన్నాయని కొంతమంది చెప్తున్నారు. ఏదేమైనా ఈ పబ్లిక్ పర్సెప్షన్ అనేది కొన్ని రోజులే ఉంటుంది కాబట్టి మిగతాదంతా లీగల్ వ్యవహారాల్లోకి వెళ్ళిపోతుంది అది. సో అప్పుడు జరిగే డ్రామా వేరే ఉంటుంది. ఏదేమైనా స్వేచ్ఛ ఉదంతం అనేది ప్రస్తుతానికైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనం క్రియేట్ చేసింది. ఆమె ఎందుకంటే ఉద్యమాల్లో చురుగ్గా ఉండడం, కవిగా కవయిత్రిగా ఉండడం, తర్వాత టీవీ యాంకర్గా ఉండడం, ఇవన్నీ ఒక పబ్లిక్ దీన్ని క్రియేట్ చేశాయి. సో ఒక షాక్కు గురి చేశాయి. ఎందుకంటే ఆమెకు తెలిసిన సర్కిల్ చాలా పెద్దగా ఉంది, ఉద్యమాల్లో ఉండడం కానీ మీడియాలో ఉండడం కానీ, మీడియాలో కూడా యాక్టివ్గా ఉండడం వల్ల. సో అంటే ఎంత యాక్టివ్ డైనమిక్ డేరింగ్ పర్సన్ ఆత్మహత్య చేసుకోవడానికి కారణాలు ఏంటి అన్న దగ్గర.